Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఏపీలో కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏంటి? ఆ పార్టీ వల్ల ఎవరికి నష్టం జరిగింది అంటే ఖచ్చితంగా వైసీపీకైనా అందరూ. సో అయితే జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ బలపడటం, ఏపీలో సైతం ఉనికి చాటుకునే ప్రయత్నం చేస్తుండడం, వైసీపీకి దారుణ పరాజయం ఎదుర్కోవడంతో కాంగ్రెస్ పార్టీకి మంచి రోజులు వచ్చినట్టే కనిపిస్తున్నాయి. అయితే వైసీపీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరికలు పెరిగే అవకాశం కూడా ఉందని చెప్పి ప్రచారం జరుగుతుంది. tdp కూటమి జగన్కు ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టాలో అన్ని రకాల ఇబ్బందులు పెడుతుంది. అందుకే జగన్ వెంట లేకున్నా నడిచిన సీనియర్లకు కొందరు కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశం ఉంది. అదే జరిగితే షర్మిల నాయకత్వం బలపడుతుంది. షర్మిలకు కాంగ్రెస్ పార్టీ మరింత ప్రోత్సాహం అందిస్తుంది. అయితే ఎన్నికల అనంతరం షర్మిలపై సొంత పార్టీ నేతలు సంచలన ఆరోపణలు చేస్తున్నారు. పార్టీ ఫండింగ్ వందల కోట్ల రూపాయలు ఆమె నొక్కేశారని కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ సుంకర పద్మశ్రీతో పాటు మరికొందరు నేతలు ఆరోపిస్తున్నారు. సో వీటి వెనుక రాజకీయం కారణాలు ఉన్నాయన్న ఆరోపణలు కూడా గుసగుసలాడుతున్నాయి. సో ముఖ్యంగా వైసీపీ పాత్ర ఉంటుందని కూడా తెలుస్తుంది. అసలు కాంగ్రెస్ పార్టీకి వందల కోట్లు వచ్చే పరిస్థితి ఉందా నిజంగా? ఎందుకంటే ఏపీలో చాలా తక్కువ ఓట్ షేర్ ఉంది ఆ పార్టీకి. సో ఆ పార్టీ ఆర్థికంగా ఇబ్బందులు పడుతుంది. గత 10 సంవత్సరాలుగా అధికారాన్ని దూరంగా ఉంటుండటంతో పార్టీ ఫండ్ ఇచ్చే స్థితిలో కూడా లేదు. సో కానీ షర్మిలపై ఉద్దేశపూర్వకంగానే ఆరోపణలు చేస్తున్నట్టు తెలుస్తుంది. ఒకవేళ పార్టీ ఫండ్ ఇచ్చి ఉండి షర్మిల అభ్యర్థులు ఇవ్వకుంటే హైకమాండ్ కలగజేసుకుంటుంది కదా. సో కానీ కాంగ్రెస్ నుంచి ఎటువంటి స్పందన లేదు. కాబట్టి ఇది నిజమైన ఆరోపణలు కావని తేల్చేస్తుంది. సో ఖచ్చితంగా షర్మిలపై ఉన్న ఆరోపణల వెనుక వైసీపీ ఉందన్నది ఒక అనుమానం. చాలా మంది నాయకులు ప్రత్యామ్నాయం లేక వైసీపీలో కొనసాగారు. ఇప్పుడు జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ బలపడుతోంది. సో మరో 5 ఏళ్లలో అధికారాన్ని దగ్గరగా రావడం ఖాయం. అందుకే నాయకులంతా కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు మొగ్గు చూపుతారు. సో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, పొరుగున కాంగ్రెస్ కర్ణాటకలో సైతం అదే పార్టీ అధికారంలో కొనసాగుతుంది. సో ఈ రెండు చోట్ల వైసీపీ నేతలకు వ్యాపారాలు, స్థిరాస్తులు ఉన్నాయి. వాటిని కాపాడుకోవడానికి కాంగ్రెస్ పార్టీ మద్దతు చాలా అవసరం. సో జాతీయ స్థాయిలో పార్టీ బలపడుతున్న దృష్ట్యా ఏపీలో సైతం విస్తరణ ఛాన్స్ కనిపిస్తుంది. అందుకే మరో 6 నెలల్లో వైసీపీ కీలక నాయకులు కాంగ్రెస్ పార్టీకి వెళ్లడం ఖాయమని పొలిటికల్ పండిట్స్ కూడా చెప్తున్నారు. సో దానిని అడ్డుకట్ట వేయాలని షర్మిలపై తీవ్ర ఆరోపణలు చేయడం ఉత్తమమని వైసీపీకి ఒక నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తుంది. అందులో భాగంగానే షర్మిలపై పార్టీ ఫండింగ్ ఆరోపణలు కూడా చేస్తున్నట్టు సమాచారం. నిజంగా కాంగ్రెస్ పార్టీ ఏపీలో ఎన్ని కోట్లు ఇచ్చింది? లేదంటే ఒక సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని ఒక 10 సీట్లలో నుంచుంటున్నారు కాబట్టి కనీసం ఒక అభ్యర్థికి ₹1 కోటి ఇచ్చినా 10 కోట్ల ఫండింగ్ ఇచ్చేంత కెపాసిటీ అక్కడ సెంటర్లో ఏఐసిసికి లేదు. ఎందుకంటే ఇక్కడ స్వతహాగా ఇక్కడ ఏపీపీసీ చీఫ్ ఎవరైతే షర్మిల ఎవరైతే ఉన్నారో సో ఆవిడ దగ్గరే ఆవిడ ఆ కెపాసిటీ, ఆర్థిక బలం ఉంది కాబట్టి ఫినాన్షియల్గా ఆవిడని ఎవరు అడ్డుకోలేరు. ఎందుకంటే పార్టీలో ఉన్న నేతలందరూ కూడా ఆవిడకన్నా ఎక్కువ ఏం కాదు. సో అలాంటి నేపథ్యంలో ఎవరైతే పోటీ చేస్తున్నారో అసెంబ్లీ కానీ ఎంపీ కానీ వాళ్ళకి ఎంతో కొంత పార్టీ ఫండ్ షర్మిల తరపున ఇచ్చే అవకాశం ఉంది తప్ప షర్మిల డబ్బులు నొక్కేసే అవకాశం లేదు. సో నిజంగా షర్మిల అవకతవకలు పాల్పడింది మీరు అనుకుంటే మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag u.